హాయ్ అండి, welcome to Heartys Kitchen. ఈరోజు నోట్లో నీళ్ళూరిపోయే రెసిపీతో వచ్చేసాను. అదేంటి అంటే వంకాయ పల్లి పచ్చడి అండి. ఈ పచ్చడి అన్నంలోకి భలే ఉంటుంది. ఒక్క ముద్ద కనుక తిన్నారంటే అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. పచ్చడి చేసుకోవడం కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకుని తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైంది అని అనుకున్నప్పుడు పల్లీలు ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇన్ని క్వాంటిటీ అయితే సరిపోతుంది. నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ అనేది చెప్తున్నాను. పల్లీలు వేగుతూ ఉన్నప్పుడే రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మా సైడ్ అయితే పల్లీల్ని వేరుశనక్కాయలు అంటారండి, మీ సైడ్ ఏమంటారో నాకు కింద కామెంట్ చేయండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. నేను ఎండుమిర్చి ఏడు నుంచి ఎనిమిది వరకు వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి మీరు అనేది బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు ఇవన్నీ మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. వంకాయలు నిలువుగా కోసుకుంటే తొందరగా వేగుతాయండి, అడ్డంగా కోసుకుంటే కొంచెం టైం పడుతుంది. ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వేగడానికి కనీసం ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. ఇవి వేసిన తర్వాత మనం అటు ఇటు కదుపుతూ ఉండాలి, లేదంటే ఒక సైడే మనకు వేగి మరొక సైడ్ గట్టిగా ఉండిపోతాయి. ఇవి వేసిన తర్వాత కదుపుతూ వేయించుకుంటే బాగుంటాయండి. వంకాయలు ఈ విధంగా కలర్ మారినప్పుడు వీటన్నిటిని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఒక రెండు పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ టమాటాలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ కనుక వేసామంటే తొందరగా మగ్గిపోతాయండి. వీటితో పాటే నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా కమ్మగా వస్తుందండి. ఇవన్నీ కూడా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. వీటితో పాటు కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర రోలు కనుక ఉంటే ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న వంకాయలు, టమాటాలు ఒకేసారి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కచ్చా పచ్చాగా మాత్రమే పట్టుకోవాలండి, మెత్తగా అస్సలు వేయొద్దు. చూసారు కదా, ఈ విధంగా మనకు అక్కడక్కడ వంకాయలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న పచ్చడిని అంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఈ పచ్చడికి మనం పోపు వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక పోపు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇది చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చళ్ళలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు పైన చల్లుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకుంటే మనకి అక్కడక్కడ ఈ ఉల్లిపాయ, కొత్తిమీర తగులుతూ ఉంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న పోపును కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసి ప్లేట్లో వేడివేడి అన్నం పెట్టుకొని వంకాయ పల్లి పచ్చడి వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది అన్నంలోకే కదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.